అమ్మా తేజమ్మ గారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
మీ లైఫ్లో ఇలాంటి సంకల్పము మార్పు ఎప్పుడు వచ్చిందమ్మా?
నేను ఒక 15 ఏళ్ల క్రితం నుంచి అసలు సైన్స్ ఆఫ్ హ్యూమన్ హ్యాపీనెస్ అనే దాని మీద వర్క్ చేస్తున్నానండి. బేసికలీ నా వర్క్ అది.
అంటే ఏదైనా డిగ్రీ లాగా ఉందా మీరు సొంతగా అనుకున్నారు?
లేదండి, నేను సాఫ్ట్వేర్ కంపెనీ, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. బేసిక్గా నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, CSC, 2005 pass out.
ఏ బ్రాంచ్ అమ్మా మీరు? CSC. Okay.
అప్పుడు నేను సాస్కే లేదండి, కడప దగ్గర రాజంపేట అనే ఊర్లో నేను చదివానండి.
ఎక్కడ బెంగళూరులోనే చదివారా?
అది అయినాక నేను బెంగళూరులో సాస్కెన్ అనే కంపెనీలో పనిచేసేదాన్నండి. అక్కడ కానీ కొంచెం కష్టం ఉండేది నాకు. ఇంట్లో కొంచెం పెళ్లి చేసుకుంటే కొన్ని కష్టాలు వస్తాయి కదండి. అలా వస్తే నాకేనేమో అనుకునేదాన్ని నేను. నాకు అది తీసుకోవడం అర్థమయ్యేది కాదు. సో నేను మా ఆఫీస్లో ఫుడ్ తింటున్నప్పుడు అందరు తింటుంటే వాళ్ళు కూడా అవే మాటలే చెప్పేవాళ్ళు, మాకు ఈ కష్టం ఉంది, మాకు ఈ కష్టం ఉంది అని చెప్పి. ఇది ఏంట్రా బాబు, ఆఫీస్ కష్టాలు, సంసార కష్టాలు, ఏవేవో కష్టాలు.
సంసారంలో ఉండే కష్టాలని.
ఇంకొన్ని కొన్నిసార్లు
అంటే ఇవన్నీ వినటం వల్ల మీకు ఏమనిపించేది?
అందరికీ కష్టాలు ఉంటున్నాయి కానీ ఆన్సర్ లేదు అని చెప్పి అనిపించింది. సో ఏంటి దీని ఆన్సరు అని, ఒకవేళ నేను సాఫ్ట్వేరు, మా ఇంట్లో వచ్చిన ఒక కష్టం అంటే నాకు ఒక మానసిక
అంటే ఇప్పుడు ఈ కష్టాల నుంచి మీరు శివయ్య వైపు ఎప్పుడు మారారు?
చెప్తున్నాను అదేనమ్మా, అంటే ఈ ఊరికి అలా జరిగింది కాదు అని చెప్తున్నానమ్మా. ఈ యొక్క ఇంత మదన పడుతున్నాం మనము, వీటన్నిటికి ఒక ఆన్సర్ ఉంటే ఎలా ఉంటుందని నేను ఒక యాప్ చేశాను. యాప్ చేయడం వల్ల అది 2,50,000 డౌన్లోడ్ అయిపోయింది వరల్డ్ వైడ్. మామూలు యాప్స్ చేస్తాం కదండి, హ్యాపీ బీయింగ్ అనే యాప్,
ఆ యాప్ ఏంటమ్మా? సైన్స్ ఆఫ్ హ్యాపీ
హ్యాపీనెస్ గురించి మాట్లాడేది. How I can at that moment breathe practice, meditation కానీ, బ్రీతింగ్ ప్రాక్టీస్ కానీ, సమ్ డిస్ట్రాక్షన్స్ కానీ, తద్వారా you can feel instantly stress booster, stress relieving అన్నట్టు ఒక యాప్ చేశారు 2013లో. అది ఒక్క ఇన్స్టెంట్ ఓవర్ నైట్ అన్ని హిట్ అయిపోయింది. ఓహో, మనకి దేవుడు, అప్పట్లో నాకు దేవుడు మాట్లాడడం ఇవంతా తెలీదు. ఒకవేళ మనం ఇంజనీరింగ్ చదివాము అంటే నేను అప్పుడు కోడింగ్ చేసేదాన్ని కదా. సో ఇది చేస్తూ ఆ తర్వాత నేను నోకియా సీమెన్స్లో పనిచేసేదాన్ని అండి. అప్పుడు నాకు ఇది స్టార్ట్ అయింది. ఓ ఇది ఇవన్నీ మనకి స్వామి బహుశా అమ్మ మనం ఇంజనీరింగు ఇట్లా కష్టాలు ఉన్నాయి, దీని నుంచి సాల్వ్ చేయడం కోసం మన ఇలాంటి ఇంట్లో ఇట్లా కష్టం పెట్టారేమో, మానసిక రోగం ఉండేదన్నమాట మా ఇంట్లో ఒకరికి. తద్వారా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. అలా అనుకొని ఈ యాప్ గురించి చేద్దాం చేద్దాం అని దాంట్లో మెడిటేషన్ నేర్చుకోవడం, అది ఇవి అవి అవి చేసుకుంటూ ఉండేదాన్ని. అంటే మోర్ ఆన్ ఎట్లా ఎన్ని కష్టాలు ఉన్నాయి, వీళ్ళందరికీ ఎలా సొల్యూషన్ తీసుకురావాలి. ఆ మూమెంట్ మీరు కౌన్సిలింగ్ పోతారంటే ఎంతమంది కౌన్సిలింగ్ పోతారు?
So counselling is not the answer. మనమే మనమే ఒక మెడిటేషన్ ద్వారానో ఒక ఇది ద్వారానో అని నేను ఒక సైంటిఫిక్గా ఒక కరికులం తయారు చేసి దాన్ని కర్ణాటక గవర్నమెంట్కి ఇచ్చాను. వాళ్ళు వావ్ అని చెప్పేసి దాన్ని కరికులంలోకి ఇంక్లూడ్ చేసేసారు. అది
చాలా చాలా మంచి పని చేశారమ్మా.
5 లక్షల మందికి పోయిందమ్మా.
మా ప్రేక్షకులకి చాలా అద్భుతమైన వ్యక్తిని మేము ఇవాళ పరిచయం చేశాము.
అవునమ్మా. అలా 5 లక్ష అది అయిందా? అది అయిపోయి కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినప్పుడు నేను వెళ్ళని ఫీల్డ్ లేదండి. స్కూల్కి, ఫెర్టిలిటీ క్లినిక్కి, పోలీస్ వాళ్ళ దగ్గరికి, లాయర్, అన్ని స్పేసెస్లో స్ట్రెస్ ఎందుకు పడుతున్నారు అనే దాని మీద పెద్దగా స్టడీ చేశానండి. కానీ ఆన్సర్ ఇస్తుంటే ఈ యాపన పుస్తకాలు రాశానండి. స్కూళ్ళ కోసం కరికులమ్స్ రాశాను.
ఏమేం పుస్తకాలు రాశారమ్మా?
పెళ్ళిళ్ళు చేసుకుంటారండి పిల్లలు.
ఆ పుస్తకాలు ఏం టైటిల్స్ పెట్టారు?
Happily ever after, your happily ever after అనేది పెళ్ళిళ్ళ పుస్తకం అన్నమాట.
ఆహా! ఆహా!
నేను పెళ్లి చేసుకుంటాను, జాతకాలే కరెక్ట్, అన్ని జాతకాలే అంటే మరి పెళ్లి చేసుకున్నప్పుడు రెండో రోజు నుంచి ఎందుకు కొట్టుకుంటున్నారు పిల్లలు? So there is compatibility, emotional compatibility is important అనే దాని మీద your happily ever after అని పెళ్లి చేసుకోబోయే పిల్లలు నీకు అసలు హస్బెండ్ వైఫ్ ఎలా ఉండాలి అనేది ఒకసారి ఆలోచన చేసి చేసుకో అని చెప్పడానికి. సో కోర్ట్షిప్ పీరియడ్స్లో లేదు మనం మ్యాట్రిమోనీకి వెళ్ళిన 4 రాశానండి.
ఎన్ని పుస్తకాలు రాశారమ్మా మీరు? ఆహా!
ఒక కరికులం వచ్చేసి గవర్నమెంట్కి వెళ్ళిపోయిందండి, అది నాది కాదు.
4. ఆహా!
అది కాకుండా ఇంకో కరికులం రాశా.
మీరు తీసుకొచ్చారా మా ప్రేక్షకులకు చూపించడానికి? మీరు పుస్తకాలు ఏమైనా తీసుకొచ్చారా?
తేలేదండి, నాకు ఇలా ఇంటర్వ్యూ అవుతుందని తెలియదండి. వచ్చేటప్పుడు బెంగళూరు నుంచి ఇలా తెలియదు, అట్లా అంత షార్ట్ నోటీస్లో అమ్మగారు పిలిచారు అసలు. సో అది హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ అనేది ఏంటంటే భార్యాభర్తలు ఏమేమి మాటల ద్వారా ఎలా ఒకళ్ళు ఒకళ్ళు దగ్గర కావాలి, ఎడమొహం పెడమొహం లాగా కాకుండా వీళ్ళింతే వీళ్ళింతే అని. ఇంట్లో హస్బెండ్ వైఫ్ కొట్టుకుంటుంటే పిల్లలు ఎలా ఉంటారు? అందుకోసమని వాళ్ళ కోసం 50,000 అంటే ఎన్నో కౌన్సిలింగులు చేసి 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 రాశానండి ఈ పుస్తకం నేను.
కౌన్సిలింగ్స్ భార్యాభర్తలకు చేసేవారు.
చేసేదాన్ని.
మీకు ఇంట్లో బాగుండేదమ్మా మరి?
నా హస్బెండ్ మంచోళ్ళండి.
మంచిగా.
అంటే మేము ఫిగర్డ్ అవుట్ అండి దిస్ ప్రాసెస్లో. Me and my husband became good friends, support structures అలా.
Good. Very good. మీ అత్తగారు వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేసేవారా మీకు?
మా అత్తగారు అసలు ఎప్పుడు కోఆపరేషన్, she very good అండి. మరి ఆ కష్టం తీరడం, కష్టంలో పడి అందరం కొట్టుకొని బైక్ రావడం, ఇవి దీని వల్లనో మరి
సో మీరు ఒక చల్లని సంసారంలోంచి అందరికీ కూడా ఒక సంతోషకరమైన చల్లటి సంసారం ఎట్లా ఉండాలని అందరికీ కూడా మీరు పుస్తకం ద్వారా చెప్పగలిగారు.
అలా చెప్పనండి. నేను ఫస్ట్ డౌన్ అయ్యి ఎలా వెళ్తే నా సంసారాన్ని నేను మంచి చేసుకోవాలని నేర్చుకున్నది పక్కన వాళ్ళని ఇవన్నీ నేను సైన్స్ పరంగా ప్రూవ్ చేద్దాం, ఇది నా ఒక్క లైఫ్, నా లైఫ్ ఒక్క లైఫే కాదు, there are many couples. So వాళ్ళ కపుల్స్కి ఏం డిస్క్రిపెన్సీస్ వస్తాయని సైకలాజికల్లీ I studied.
I validated. దాని నుంచి వచ్చిన సారాంశాన్ని నేను బుక్లోకి రాశాను.
ఇప్పుడు మీరు ఎవరికైనా కౌన్సిలింగ్ ఇచ్చారా?
అవునమ్మా, నేను డిప్లొమా ఇన్ కౌన్సిలింగ్ ఇచ్చాను.
వాళ్ళు పర్సనల్గా కౌన్సిలింగ్ ఇస్తే వాళ్ళంతా సెట్ అయ్యారమ్మా?
చాలామంది సెట్ అయ్యారండి. అది అయ్యాకే చేశాను. అలానే స్టూడెంట్స్ కౌన్సిలింగ్ చేశాను, ఇలానే అడల్ట్ కౌన్సిలింగ్ చేశాను.
ఓకే.
అలా చేసిందే ఇన్స్ట్రుమెంట్స్ క్రియేట్ చేశాను. సైకలాజికల్ లాంగ్వేజ్లో ఒక్క స్టాటిస్టికలీ వ్యాలిడేటెడ్ టూల్ క్రియేట్ చేశామంటే ఒక పిహెచ్డి. అటువంటిది నేను 11 టూల్స్ క్రియేట్ చేశాను in span of 10 years. అంటే ఎంత హార్డ్ వర్క్ చేశానో చూడండి. నేను ఒక టెడెక్స్ స్పీకర్ని, నేను టెడ్ ప్లాట్ఫామ్లో రిప్రజెంట్ చేశాను. So what's the science behind happiness అని చెప్పేసి. ఇంత చేశాక ఎన్సీబీ వాళ్ళతో అండర్ కవర్గా వర్క్ చేశాను. Drug mafia, prostitution mafia in ఇండియాకి రీజన్ ఏంటి అని చెప్పేసి దానికి రీజన్తో ఇంకో కరికులం క్రియేట్ చేశాను. పిచ్చికుక్కలాగా స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి ఫ్రీ కౌన్సిలింగ్స్, ఫ్రీ పైలట్స్ ఇచ్చి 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 అలసిపోయానండి. అంటే నాకు తెలుసు అక్కడ డ్రగ్ మాఫియాకి గురవుతున్నారు పిల్లలు, ఇక్కడ వీళ్ళు ఇలా ఉన్నారు. మ్యాట్రిమోనీ సైట్స్ వాళ్ళకి ఏమండి బుక్ మీరు అటెండెంట్గా తీసుకోండి, మీకు 50 రూపాయలకి ఇవ్వండి అని అన్ని మందికి రాయిపి అంత చోట్ల అలసిపోయానండి. పేరెంట్స్కి ఏమో తెలియదు వీటి విలువలు. పిల్లలు సెల్ఫ్ ఎస్టీమ్ లేక ఇలాంటివన్నిటికి వెళ్ళిపోతున్నారు, యూట్యూబ్కి బానిస అయిపోతున్నారు, లేదంటే గేమింగ్, వీడియో గేమింగ్, పెద్దలంటే గౌరవం లేదు, చిన్నపిల్లలంటే ఇలా ఒక రకంగా ఉన్నారు. టీన్ పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళ అమ్మ నాన్న మాటే వినరు, నువ్వేంటి పో అంటారు. ఈ సంస్కృతి, ఇది వెస్ట్రన్ కల్చర్కి బాగా అట్రాక్షన్ అయిపోయి మనకున్నది వదులుకొని ఇంత వేసుకొని ఇంకా అంతా ఆ రకంగా. I'm not against skinship అండి, కానీ ఆ కాంటెక్స్ట్ అనేది it's coming from ఇలా అయినా నన్ను చూస్తారు అనే ఒక కాంటెక్స్ట్. సో నా తపన ఏంటి అంటే నువ్వు చూపించుకో అమ్మా, నువ్వు వేసుకో, ఎట్లాంటి బట్టలైనా వేసుకో, but are you coming from a space of dignity? ఒక ప్రొమిస్కిటీకి నీవు, there is a difference between being stylish, vulgarity. So where is that line?
చాలా మంచి మాట చెప్పారమ్మా.
ఇలా అన్ని
స్టైల్గా కనిపించడం వేరు, వల్గారిటీగా డ్రెస్ అవటం వేరు.
ఉండడం వేరు. సో అలాంటికి ఎక్కడి నుంచి వస్తుందా, అలా డ్రెస్ చేసుకోవాలని నీడ్ ఎక్కడి నుంచి వస్తుంది మనకి? Is it coming from your own, or ఇలా అయినా నేను ప్రేమకి గురి కాక నన్ను ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, ఇలా వేసుకుంటే అయినా నన్ను చూస్తారా అనేట్టుగా వస్తున్నారా? లేదు ఫోర్స్గా నేను ఇలా వేసుకోకపోతే నన్ను ఫ్రెండ్స్ ఎవరు ఉండరు నాకు, so I have to behave like this, so force fittingly I'm fitting into a society. దానికోసం మన ఈ కాలం పిల్లలు ఇలా చేస్తున్నారా? దానికి కావాల్సింది ఏంటి? మీరు ఇలా వేసుకోవద్దంటే వినరు వాళ్ళు. వాళ్ళకి మనం కాన్ఫిడెన్స్ తెప్పించాలి, ఎంపవర్ చేయాలి అని పుస్తకాలు రాసి గ్రాటిట్యూడ్ జర్నల్ రాసే స్టూడెంట్ సక్సెస్ అని చెప్పేసి ఎన్ని యూహెచ్వి అని యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ అని ప్యారలల్ కరికులం అండి. వాళ్ళు ఒక గ్రూప్ ఆఫ్ ప్రొఫెసర్స్ అందరూ కలిసి చేస్తే నేను ఒక్కదాన్ని ఇలానే గ్రౌండ్ మీద వర్క్ చేస్తూ క్రియేట్ చేశాను ఈ కరికులమ్స్. చేస్తే స్కూల్స్కి, ఇక్కడ కాదండి, నాకు ఇక్కడ హైదరాబాద్లో ఏం తెలియదు, బెంగళూరులో అన్ని చోట్ల పరిగెత్తి వెళ్ళి పైలట్స్ చేయించుకునే వాళ్ళు, కరికులం అడాప్ట్ చేసుకునే వాళ్ళు కాదు. దాంతో ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. ఆ టైంలో అమ్మవారు నాకు ఈ హీలింగ్ నేర్చుకో, హీలింగ్ నేర్చుకో, హీలింగ్ నేర్చుకో అని ఒక sound. So I used to do. ఇవన్నీ జరుగుతున్నప్పుడు నాకు పైలట్ జరుగుతుండేది 2020లో. So I used to still work. నేను అనుకున్నానంటే నా క్వెస్ట్, నేను న్యూరో సైకాలజీ నేర్చుకున్నా, సైకాలజీ నేర్చుకున్నా, బ్రెయిన్ స్టడీస్ నేర్చుకున్నా, మైండ్ఫుల్నెస్ నేర్చుకున్నా, పాజిటివ్ సైకాలజీ నేర్చుకున్నా. I'm very avid reader.
ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారమ్మా?
అన్ని డిప్లొమాస్ ఉంటాయండి, వరల్డ్ వైడ్లో ఉంటాయి. బర్క్లీ యూనివర్సిటీస్ బెంగళూరులో డిప్లొమా నేను చేసుకున్నాను.
మీరు ఇక్కడ బెంగళూరులోనే నేర్చుకున్నారా?
తర్వాత Berkeley Institute of Mindfulness Studies అని యూఎస్లో ఉంది, అక్కడ చేశాను. పాజిటివ్ సైకాలజీ అని యూకేలో ఉంది, అక్కడ చేశాను. So every place where I can వెళ్ళలేదండి, ఆన్లైన్లో ఉంటాయండి కోర్సెస్, చేశానండి.
so మీరు UK వెళ్ళారు, యుఎస్ వెళ్ళారు, ఆన్లైన్లో చేశారు.
అన్నీ నేను నేర్చుకునేదాన్ని. ఎందుకంటే నాకు ఈ
యూకేలో ఏది నేర్చుకున్నారమ్మా?
సైన్స్ ఆఫ్ పాజిటివ్ సైకాలజీ అని,
సైన్స్ ఆఫ్ పాజిటివ్ సైకాలజీ,
ఎందుకంటే సైకాలజీ అంటే it deals about తవ్వుకోవడం అనమాట.
చాలా మంచి సబ్జెక్ట్.
Psychology always talks with aftermath. Positive psychology talks about how you can condition yourself to take care of yourself in your own better ways. Self care గురించి పాజిటివ్ సైకాలజీ చెప్పిస్తుంది. నేను మైండ్ఫుల్నెస్ స్టడీస్ అని మనం ఇక్కడ బౌద్ధుడిది విపాసన మెడిటేషన్ ఉంది కదమ్మా, దాన్ని వాళ్ళు సైంటిఫికలీ వ్యాలిడేట్ చేశారు.
యుఎస్లో అమ్మా? అవును.
దట్ మైండ్ఫుల్నెస్గా ఉన్నాము అంటే ఈ శ్వాస మీద ఇలా కొన్ని మెడిటేషన్ టెక్నిక్స్, నేను మైండ్ఫుల్గా ఈ స్నానం చేయడం, మైండ్ఫుల్గా కాఫీ తాగడం, మైండ్ఫుల్గా టీ తాగడం, అన్నం తినడం, సో తద్వారా స్ట్రెస్ తగ్గించుకోవచ్చు అని వాళ్ళ ఒక పెద్ద స్టడీస్ ఉన్నాయండి. కంపాషనేట్ స్టడీస్ అంటే ఏంటి అంటే, నేను ఒకరితో ఇప్పుడు సఫరింగ్ అనేది common. Compassionate studies talks about a fundamental theorem called suffering is common for humanity. Degree of suffering can vary, but suffering is human.
yeah.
ఆ టైంలో how do you self help yourself, self soothe yourself అనేది కంపాషనేట్ స్టడీ. ఇవన్నీ psychologically validated studies in the US and other countries like Australia and everywhere, UK also. But in India it's not there.
So మీరు యుఎస్లో ఒక డిప్లొమా, యూకేలో ఒకటి చేశారు.
అన్నీ మూడు ఒకటేంటండి, రకరకాలు
ఈ రెండు కంట్రీస్ నుంచి ఒక్కొక్కటి చేశారు, ఇంకా మిగతావి బోల్డ్ చేశారు.
లైఫ్ కోచింగ్ చేశాను, ఇలా బోల్డ్ చేశానండి. అలానే ఇది కూడా ఒకటి ఏదో చెయ్యాలి అంటే I mean learner కదా, నాకు క్విక్ పర్పస్ ఏంటి, ఈ కష్టం తీర్చాలి, ఇండియాలో తీర్చాలి. యూఎస్లో నాకు వచ్చే ఆఫర్స్ వెళ్ళిపో నువ్వు అని చెప్పి, ఎందుకంటే వరల్డ్ వైడ్లో నాకు టాప్ 6లో వచ్చింది నా యాప్ అనగానే బోల్డ్ మంది యూఎస్ వాళ్ళు you come here, we will give you funding అది ఇది అన్నారు. నాకేంటంటే నా దేశంలో పిల్లల్ని వదిలేసి, నా దేశంలో మా మనుషుల్ని వదిలేసి why should I serve other countries అంటే చారిటీ ఆల్వేస్ హోమ్స్ విత్ <laughs> అలాగే అమ్మా
ఇది చాలా అభినందించదగ్గ విషయం అమ్మా. మీరు భారతదేశం మీద ఇంత ప్రేమతో నా కృషి అంతా నా ప్రజలకు వెళ్ళాలి అని
అంటే చారిటీ ఆల్వేస్ బిగిన్స్ హోమ్ అమ్మా. నా ప్రజలు ఏడుస్తుంటే నేను డబ్బు కోసం వేరే దేశం వెళ్ళిపోయి అక్కడ నేను సజువుగా ఉంటుంది అని చెప్పి అనుకునేది it is selfish. నా దేశం వాళ్ళు బాగుండి ఆ తర్వాత నా
సో అందరిలాగా మీరు ఇతర దేశాలకి ఆకర్షితులై వెళ్లకుండా భారతదేశంలోనే అందరికీ.
వెళ్ళలేదండి, వెళ్ళలేదు. చెప్పారు వాళ్ళు 9.5 crores ఇస్తాం 2014లో. They said, అంటే యాక్సెల్ వెంచర్స్ 9.5 crores funding ఇస్తాము మేము, you go off to the US.
ఇది చాలా గొప్ప విషయం అమ్మా, చాలా గొప్ప విషయం. so 9 కోట్ల ప్రాజెక్టుని మీరు వదిలేసి భారతదేశంలోనే అందరికీ
కష్టపడ్డానండి నేను. అంటే నా ఉండే సొంత డబ్బు వదులుకొని నా సొంత డబ్బులతో నేను ఈ ప్రాజెక్ట్, ఎందుకంటే ఎప్పుడైనా మోటివేషన్ తగ్గింది అనుకోండి, ఎవ్వరు ఆదరించడం లేదే, పుస్తకాలన్నీ రాశాను ఎవ్వరు అడాప్ట్ చేసుకోవట్లేదు అని అలా. అంటే పైలట్లలో నాకు ఇన్ని వచ్చేవి చీట్లు, you have made a difference ma'am, you have made a difference అని చెప్పి. కానీ స్కూళ్ళకి పోతే డబ్బులు ఖర్చు పెట్టాలని వద్దనేసేవాళ్ళు, కాలేజీలకు పోతే వద్దనేసేవాళ్ళు, ఇలా అన్ని చోట్ల అడ్డులు ఉండేవండి. కానీ నేను నా జీల్ పోకూడదని మెంటల్ హాస్పిటల్ ఉంటుంది మాకు నిమాన్స్ అని చెప్పేసి, అక్కడ బోల్డ్ మంది అమ్మలు వస్తారు, పిల్లలతో బాధలు పడుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళతో నేను ఒక హాఫ్ ఏ డే అక్కడ ఉండేదాన్ని, వాళ్ళందరి కష్టాలు చూసేదాన్ని. అప్పుడు నాకు లోపల వచ్చి వీళ్ళందరూ వద్దనని మాత్రం నేను ఆ అమ్మకి పడే కష్టాన్ని నేను తీర్చుకొని ఉంటానా అని చెప్పేసి మళ్ళీ పోయి ఇంకోటి ఇంకా వీళ్ళు ఇలా ఇది వద్దంటున్నారు కదా, ఇంకా ఏం చేస్తే కావాలంటారు, దానికి రీసెర్చ్ చేస్తా, దానికి ఇంకా టూల్స్ నేర్చుకుంటా, అట్లా అట్లా నేర్చేదాన్నండి.
సో ఇట్లా మీరు సోషల్ సర్వీస్ చేస్తూ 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 ఉండగా మీకు డివైన్ పవర్స్ నుంచి మెసేజెస్ రావటం మొదలుపెట్టింది.
చేస్తూ ఒక కనీసం ఒక కనెక్షన్ అయిపోయింది, వాళ్ళతో కనెక్ట్ అయిపోయానండి. హీలింగ్ నేర్పించారు.
అదే మానవ సేవే మాధవ సేవ అంటే మరి ఇదే కదమ్మా.
నాకు అదే చెప్తారు స్వామి, నీ కార్మిక్ నుంచి
మీరు మానవ సేవ చేస్తూ వచ్చారు, మీకు సాక్షాత్తు.
అలా వాళ్ళు కనెక్ట్ అయిపోయి ఇంకా అక్కడి నుంచి ఆపిచ్చేసారు ఈ పని. ఆపిచ్చేసేసి నేను చాలా ఇంటర్వ్యూలో కంపెనీ ఆగిపోయిందని చెప్తే అందరూ ఏమంటున్నారంటే నేను లాస్ అయిపోయి ఆగిపోయాను అనక ఆపిచ్చేసారు. లాసు అంటే ఇన్వెస్టర్స్ నాకు ఇట్లా దేవుడు కనిపిస్తున్నారు అట్లా చెప్పంగానే మా investors thought I'm faking, as obvious కదా, ఇలా ఏమీ లేని వాళ్ళకి దేవుడు ఎలా కనిపిస్తారు, నేను ఏమన్నా ప్రే చేశాను అంతకుముందు. But I developed important stack. ఏంటది? With research oriented.
అంటే మీకు మనస్సు శుద్ధిగా ఉంది, మీ ఆత్మ కూడా దానికి ఆత్మసాక్షిగా అన్ని పనులు చేశారు మీరు. అందుకని మీకు తొందరగా దైవత్వం పలికింది మీకు వెంటనే.
నేను ఏ
ఈ రెండు ఉంటే పలుకుతుంది.
అమ్మా అదే అమ్మా అంటే అది
మనస్సాక్షిగా మనం చేయటం ఒకటి, ఆత్మశుద్ధిగా కొన్ని కార్యక్రమాలు ప్రజలనే మానవ సేవే మాధవ సేవ అనుకుని చేయటం, ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకు దైవ సహకారం కూడా లభించింది.
అమ్మా తొందరగా అంటే అమ్మ చెప్పింది అప్పుడప్పుడు, ఇప్పుడు నాకు తెలుస్తుందమ్మా, అప్పుడు జరిగినప్పుడు అవన్నీ చెప్పినప్పుడు ఈ రోల్లో ఉంటే నువ్వు నీ మాట వినరు తేజు, నువ్వు తేజు అనేది ఎవరో తెలవాలి లోకులకి, only then they trust you. నువ్వు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ తప్పు కాదు, నువ్వెవరో ఎప్పుడు నువ్వు రీసెర్చ్లోనే ఉండిపోయావు.
అదేనమ్మా మనం వివేకానంద చరిత్రలో చదివితే ఇటువంటివే వినిపిస్తూ ఉంటాయి. భారతదేశాన్ని ఎలా జాగృతం చేయాలో ఆయనకి ఆ అశరీరవాణిలా వినిపిస్తూ ఉండేది ఆయనకి. ఎలాగో రామకృష్ణ పరమహంస భక్తులు, ఆ అంబ ఆయనకు కూడా ఆయనలో ప్రవేశించి మొత్తం భారతదేశాన్ని ఎలా పరిశుద్ధం చేయాలి, ఎలా ప్రక్షాళన చేయాలి. ఆయన అంటారు కదా, బద్ధకంగా పడుకునే కన్నా లేచి క్రికెట్ ఆడు, దేవుడు పూజ చేయకపోతే చేయకపోయావు అంటారు వివేకానందులు.
అంతే. అవునండి.
అలా ఆ వివేకానందుల యొక్క ఆదర్శం ఎట్లా ఉందో మీరు ఆ పందాలో వచ్చారు. చాలా గొప్ప విషయం అమ్మ, చాలా గొప్ప వ్యక్తిని వాళ్ళు మా ఛానల్కి మేము ఆహ్వానించాం.
నాకు నా అది
మాకు మా ఛానల్ యాజమాన్యం వారికి కూడా ఇది చాలా పెద్ద పెద్ద ఆనందించదగ్గ విషయం.
చాలా thanks.